నమస్తే. INDIA TODAY ఏదైతే Mood of the Nation అనే పేరిట ఒక సర్వేని నిర్వహించిందో అది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దీంట్లో ఉన్నటువంటి ప్రామాణికత ఎంతో తెలియదు, వాస్తవ వాస్తవాలు తెలియదు. కానీ ప్రస్తుతానికి అన్ని పార్టీలు దీని గురించి చర్చించుకుంటూ ఉన్నాయి, అన్ని మీడియా ఛానల్స్లో ప్రసారం అవుతూ ఉన్నాయి వీటికి సంబంధించినటువంటి డేటా. గడిచిన గురువారం ఈ సర్వే ఫలితాలను ఆ ఛానల్ వెల్లడించింది. ఓవరాల్గా ఏం చెప్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో మూడోసారి తిరిగి అధికారంలోకి రావచ్చు అని చెప్పి స్పష్టం చేసింది. అయితే 400కు మించి స్థానాలను దక్కించుకోవాలన్న టార్గెట్కు చాలా దూరంలోనే నిలుస్తుంది అని పేర్కొనడం గమనార్హం. లోక్సభ ఎన్నికలు కనుక ఇప్పటికిప్పుడు జరిగితే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ 335 స్థానాలను దక్కించుకోవడం ద్వారా అధికారంపై తన పట్టును నిలుపుకుంటుంది. ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైనటువంటి 272 స్థానాల కన్నా ఇది ఎక్కువే. కానీ ఇప్పుడున్న బలంతో పోలిస్తే ఆ కూటమి 18 స్థానాలను కోల్పోనుందట. ఇది INDIA TODAY సర్వే. ఈ మేరకు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి లబ్ధి పొందుతుంది. ఇండీ కూటమి 166 స్థానాల్లో విజయం సాధించవచ్చు. కానీ ఎన్డీఏ బలంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో దానికి గట్టి పోటీ ఇచ్చే స్థితిలో మాత్రం లేదు. పార్టీల వారీగా చూస్తే భారతీయ జనతా పార్టీ మొత్తం 543 స్థానాల్లో 304 స్థానాలు దక్కించుకుంటుంది. అంటే సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మించి స్థానాలను దక్కించుకుంటుంది, డౌట్ లేదు. అంతేకాదు 2019లో ఆ పార్టీ సాధించినటువంటి 303 స్థానాల కన్నా ఒక సీటు ఎక్కువే కావడం గమనార్హం ఇక్కడ. ఇక కాంగ్రెస్ పార్టీ 71 స్థానాలతో రెండో స్థానంలో నిలుస్తుంది. కానీ అకార్డింగ్ టు మోదీ ఈ మధ్య మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే 40 స్థానాలు కూడా కష్టమే. సరే, మరి INDIA TODAY సర్వేనే మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే గత ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చినటువంటి స్థానాల కన్నా 19 సీట్లు ఎక్కువ ఆ పార్టీ సాధించనుంది. ఇతర పార్టీలు 168 స్థానాలను దక్కించుకోనున్నాయి. అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఇంటర్వ్యూల ద్వారా శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించినటువంటి ఈ mood of the nation survey సంక్షేమ పథకాలతో పాటుగా జాతీయ దృక్పథం ద్వారా ప్రజల్లో బీజేపీ సాధించిన పట్టుకు అద్దం పడుతోంది. అలాగే ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని అందించడంతో పాటుగా కలిసికట్టుగా ఉన్నామని చెప్పడంలో ప్రతిపక్షాల వైఫల్యం ఎన్నికల్లో ఆ కూటమి వైఫల్యానికి కీలకమైన అడ్డంకిగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సర్వే లాస్ట్ డిసెంబర్లో చేశారు. ఇంకా మనకి ఎన్నికలకు టైం ఉంది. ఈ లోపల చాలా వరకు ఒపీనియన్స్ మారే అవకాశం కూడా ఉంది. అక్కడ డిసెంబర్ నుంచి ఈ ఫిబ్రవరి మధ్యలోనే పలు నిర్ణయాలు కేంద్రం తరపు నుంచి వచ్చాయి. అవి కూడా ప్రజల్ని, ముఖ్యంగా న్యూట్రల్ ఓటర్స్ ఉంటారు కదా, వాళ్ళని ప్రభావితం చేసే అవకాశం ఉంది. సో అయితే జాతీయ స్థాయిలో తన ఆధిక్యతను అసెంబ్లీ ఎన్నికల్లోనూ కనబరిచే విషయంలో బీజేపీ సవాళ్లను ఎదుర్కొంటుందనే విషయం దేశవ్యాప్తంగా ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఒక్క యూపీ మాత్రమే ఇందుకు మినహాయింపుగా ఉందట. మిగతా రాష్ట్రాల విషయానికి వస్తే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీకి విపక్షాల నుంచి గట్టి పోటీ ఎదురయ్యే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయని INDIA TODAY సర్వే ద్వారా తెలుస్తోంది. ఈ సర్వే వెల్లడించిన వివరాల ప్రకారం అత్యధికంగా 80 స్థానాలు ఉన్నటువంటి యూపీలో మరోసారి బీజేపీ ప్రభంజనం సృష్టించనుంది. ఆ పార్టీ సొంతంగా 70 సీట్లను, మిత్రపక్షం అప్నాదళ్ ఇది 2 సీట్లను గెలుచుకోనున్నాయి. 2019లో ఈ రెండు పార్టీలకు కలిపి 64 సీట్లు, ఇప్పుడు దానికంటే ఎక్కువగా వస్తాయన్నమాట. ఇక ప్రతిపక్ష ఇండీ కూటమికి చెందినటువంటి సమాజ్వాదీ పార్టీ గత ఎన్నికల్లో గెలుచుకున్నటువంటి 15 స్థానాల్లో 8 కోల్పోయి ఈసారి 7 స్థానాలకు మాత్రమే పరిమితం కానుంది. కాంగ్రెస్ ఒక సీటుని గెలుచుకోనుంది. యూపీ తర్వాత అత్యధిక సీట్లు ఉన్నటువంటి మహారాష్ట్రలో శివసేన అండ్ ఎన్సీపీలు అంతర్గత పోరుతో చీలిపోయిన విషయం మనకు తెలిసిందే. ఇక శివసేనలో ఉద్ధవ్ వర్గం, ఎన్సీపీలో శరద్ పవార్ వర్గం ఇండీ కూటమిలో ఉండగా, సీఎం ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, అజిత్ పవార్ సారథ్యంలోని ఎన్సీపీ ఎన్డీఏలో ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మెజారిటీ సీట్లు 26 ఇండీ కూటమి గెలుచుకోనుంది. కూటమిలోని కాంగ్రెస్ 12 సీట్లు, ఎన్సీపీ, పవార్, శివసేన, ఉద్ధవ్ కలిసి ఒక 14 సీట్లు గెలుచుకోనున్నాయి. ఇక 42 సీట్లతో మూడో స్థానంలో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ 22 సీట్లను గెలుచుకోనుంది. బీజేపీకి 19 సీట్లు, కాంగ్రెస్కు 1 సీటు లభించవచ్చు. వామపక్షాలకు 1 సీటు రాదట. ఇక 40 సీట్లు ఉన్నటువంటి బీహార్లో ఎన్డీఏ 32, ఇండి 8 సీట్లను గెలుచుకోవచ్చు. అయితే ఈ సర్వే జరిపిన సమయానికి ఇండి కూటమిలో ఉన్నటువంటి నితీష్ ఇటీవల ఎన్డీఏలో చేరిన విషయం మనం గమనించాలి. దీంతో పాటుగా ఎన్డీఏకు లభించే సీట్లు మరింత పెరిగే అవకాశం ఉంది. 39 సీట్లున్న తమిళనాడులో అన్ని సీట్లను డిఎంకే కాంగ్రెస్లతో కూడినటువంటి ఇండి కూటమి గెలుచుకోనుందని ఈ సర్వే ద్వారా తెలుస్తోంది. గుజరాత్, రాజస్థాన్లను గత ఎన్నికల్లో లాగే ఈసారి కూడా బీజేపీ పూర్తిగా స్వీప్ చేయనుందని సర్వే వెల్లడిస్తోంది. మొత్తంగా ఈ సర్వే ఒక రకంగా తుస్సుమనిపించే అవకాశమే ఉంది. ఎందుకంటే ఈసారి బీజేపీ ప్రభంజనం బీభత్సంగా ఉండబోతుంది అనేది స్పష్టంగా అర్థమవుతోంది. ఒక రకంగా మూడ్ ఆఫ్ the nation అనేది ఇంకాస్త కాలం ఆగితేనే అర్థమవుతుంది. ఎనీవేస్, ఎన్డీఏ రావడం అధికారంలోకి అనేది మాత్రం కన్ఫర్మ్. ఇండి కూటమి బలపడడం అనే దగ్గర మాత్రం కొంచెం ఆలోచన అనేది కలుగుతుంది. ఎందుకంటే అక్కడ నుంచి కేజ్రీవాల్, మమతా బెనర్జీ, అటు నితీష్ అందరూ వెళ్ళిపోయారు కదా. సో చూడాలి జనం ఏ విధంగా డిసైడ్ చేస్తారు ఈ భారతదేశపు భవిష్యత్తుని అనేది. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.